నమస్తే, నేను శ్రీజ. ఈ వీడియోలో మనం వ్యాపారం కానివ్వండి, అంటే చేసే వృత్తి వ్యాపారాల్లో ధనాకర్షణ ఉండాలి, జనాకర్షణ ఉండాలి, అలాగే స్థిరలక్ష్మి ఉండాలి అనుకున్నా, చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా ఎలాంటి దిష్టి దోషాలు లేకుండా ఎవరైనా మనం సంపాదిస్తున్న డబ్బు మీద పడి ఏడవటం కానివ్వండి, లేకపోతే మన కుటుంబ ఎదుగుదలను చూసి ఏడవటం కానివ్వండి, లేకపోతే ప్రమోషన్ వచ్చినా, లేకపోతే మనం మంచి కారు కొనుక్కున్నా, ఇలా మన ఇంట్లో జరిగే ప్రతి ఎదుగుదల మీద కూడా చాలామంది మన ఎదురుగా మంచిగా మాట్లాడుకున్నా కానీ మన వెనకాల ఏడుస్తూ ఉంటారు. ఎంత అదృష్టం ఎప్పుడు ఏంటో వీళ్ళనే వరిస్తూ ఉంటుంది, మనకి ఎలాంటి మంచి జరగదు అని చెప్పేసి. అంటే అక్కడ మనకి డబ్బు వచ్చింది, ఎదుగుదల వచ్చింది అనే దానికంటే కూడా వాళ్ళకి జరగలేదన్న బాధ ఎక్కువైపోతూ ఉంటుంది. అంటే అలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేవి మన మీద పడుతూ ఉంటాయి. సో అలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ మీ మీద పడకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ, మీ డబ్బుని ప్రొటెక్ట్ చేస్తూ, మీకు వచ్చే ఆదాయానికి అడ్డుపడకుండా, మీకుండే సేల్కి అడ్డుపడకుండా ఎప్పుడూ కూడా నిత్యం కనక వర్షంతో నిండుగా హ్యాపీగా స్థిరలక్ష్మితో బిజినెస్లో హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే కనుక నేను ఒక పవర్ఫుల్ క్రిస్టల్స్ 6 చెప్తాను. 6 మీ దగ్గర పెట్టుకోండి. ఇవి డబ్బుని ఆకర్షించడమే కాకుండా ఈ ప్రాసెస్లో మనకెవరైతే అడ్డుపడుతూ ఉంటారో, మన మీద పడి ఏడుస్తూ ఉంటారో, మన ఎదుగుదలను చూసి తట్టుకోలేక మన మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారో, తిరిగి వాళ్ళకే అవి ఎఫెక్ట్ అయ్యేలాగా కూడా చేస్తాయన్నమాట. అంటే మనల్ని ప్రొటెక్ట్ చేయటమే కాకుండా ఎవరైతే మనకి చెడు చెయ్యాలి, నెగిటివ్ ఇంపాక్ట్స్ మన మీద పడాలి అని చెప్పేసి మన గురించి ఎంతసేపు వేరే వాళ్ళ దగ్గర నెగిటివ్గా మాట్లాడటం కానివ్వండి, నెగిటివ్ ఇంపాక్ట్ పడేలాగా మనకి కొన్ని ఫోర్సులు పంపించటం కానివ్వండి, అంటే కొన్ని ప్రయోగాలు చేయటం కానివ్వండి చేస్తూ ఉంటారో వాళ్ళకి రివర్స్ అవుతాయన్నమాట. సో ముందుగా ఏంటంటే సిట్రిన్. సిట్రిన్ అనే క్రిస్టల్ తనను తను క్లెన్స్ చేసుకోవటమే కాకుండా, చుట్టూ ఉన్న క్రిస్టల్స్ని క్లెన్స్ చేయటమే కాకుండా, ఎవరైనా మన మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంటే కనుక అవి మొత్తం ఆ నెగిటివిటీ అంతా అబ్జర్వ్ చేసుకుని తిరిగి వాళ్ళకే పంపిస్తుంది. సిట్రిన్తో పాటు బ్లాక్ టర్మలిన్ కూడా అంతే. బ్లాక్ టర్మలిన్ కానివ్వండి, బ్లాక్ అబ్సిడియన్ కానివ్వండి, స్మోకీ క్వార్ట్స్ కానివ్వండి, లాబ్రడైట్ కానివ్వండి, హెమటైట్ కానివ్వండి, ఇలా కొన్ని కాంబినేషన్ క్రిస్టల్స్ మనకి నెగిటివిటీకి చాలా అద్భుతంగా పనిచేసే క్రిస్టల్స్ అనేవి ఉన్నాయన్నమాట. అంటే నెగిటివిటీని తిరిగి వాళ్ళకే పంపించే క్రిస్టల్స్ అనేవి ఉన్నాయి. ఈ మనీ క్రిస్టల్స్లో మనం ఒక ఈ క్రిస్టల్ని యాడ్ చేసుకున్నట్లయితే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ టర్మలిన్ కానివ్వండి, మనకు ఈ క్రిస్టల్లో భాగంగా యాడ్ చేసుకున్నట్లయితే కనుక ఈ నెగిటివ్ ఇంపాక్ట్స్ మన మీద పడకుండా ఉంటాయి. ఓకే, సిట్రిన్ కానివ్వండి, మెలకైట్ కానివ్వండి, సన్ స్టోన్ కానివ్వండి, టైగర్ I కానివ్వండి, ఓకే, గోల్డెన్ పైరైట్ కానివ్వండి, అలాగే మనకు ఇంకొక క్రిస్టల్ వచ్చేసి క్లియర్ క్వార్ట్స్. సో ఈ 6 క్రిస్టల్స్ అనేవి మన వ్యాపారంలో ఎదగడానికి, జనాకర్షణ ధనాకర్షణ పెంచుకోవడానికి, స్థిరలక్ష్మి ఉండటానికి, అంతేకాకుండా ఎవరైనా మన మీద చెడు ప్రయోగాలు చేయించినా, ఎవరి ఏడుపైనా మన మీద ఉన్నా కానీ అవన్నీ తిరిగి వాళ్ళకే వెళ్ళిపోయేలాగా చేయడంతో పాటుగా ఇంకా ఏం చేస్తాయి అని అంటే, ఎక్కడి నుంచి అయితే మనకు డబ్బు రావాలో, ఎక్కడైతే మన డబ్బు ఆగిపోయిందో, అంతేకాకుండా ఎక్కడైనా మనం ఒక స్థలం కొనుక్కోవాలనుకున్నాం, ఒక పొలం కొనుక్కోవాలనుకున్నాం, అంత డబ్బు మన దగ్గర లేదు. కానీ మీరు ఎప్పుడైతే ఈ క్రిస్టల్స్ని మీ దగ్గర ఉంచుకుని ఒక మేనిఫెస్టేషన్, నాకు ఇల్లు కొనుక్కోవాలని ఉంది, నా దగ్గర తగిన డబ్బు లేదు, కానీ ఆ డబ్బు నాకు వస్తే బాగుండు అని అనుకునే లోపే ఏదైనా ఒక ఆదాయ మార్గాన్ని క్రియేట్ చేయటం కానివ్వండి, మీకు ఎప్పుడో గతంలో ఎక్కడో స్టక్ అయిన పేమెంట్ రావటం కానివ్వండి, లేదా మీకు ఒకటికి రెండింతలు సేల్ని పెంచడం కానివ్వండి, ఇవి చాలా అద్భుతంగా చేస్తాయన్నమాట. సో సిట్రిన్ మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ఒక మంచి బ్రైట్నెస్, ఒక జాయ్, ఒక నెగటివిటీ లేకుండా చేయటమే కాకుండా ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే గోల్డెన్ పైరైట్ ఏం చేస్తుంది అంటే స్ట్రెంగ్త్, కరేజ్, దాంతో పాటుగా జనాకర్షణ, ధనాకర్షణ, మనీని ఇది ఒక మ్యాగ్నెట్ అనమాట. ఫులిష్ గోల్డ్ అని కూడా అంటాము, మనీ మ్యాగ్నెట్ అని కూడా అంటాము. ఇది మనీని ఒక మ్యాగ్నెట్ లాగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. మెలకైట్ ప్రజెంట్ మీ బిజినెస్లో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఒక బాగా క్లెన్స్ చేసి ఒక ట్రాన్స్ఫర్మేషన్ లెవెల్కి మీ బిజినెస్ అనేది తీసుకెళ్తుంది. లేదో చిన్న బిజినెస్ ఏదో స్టార్ట్ చేశారు 1,00,000 2 లక్షలతో పాటు, ఇప్పుడు చూస్తే వాళ్ళ టర్న్ ఓవర్ కానీ వాళ్ళ సేల్స్ కానీ ఎలా ఉన్నాయంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు ఈ రేంజ్కి వస్తారని చెప్పి చాలామంది అనుకుంటాం కదా, ఆ రేంజ్కి మిమ్మల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది మెలకైట్. అంతేకాకుండా మెలకైట్ చేసే పని ఏంటంటే మన క్లయింట్స్తో మనకి మంచి రిలేషన్షిప్ అనేది బిల్డ్ చేస్తుంది అనమాట. అంటే ఏదో ఒకసారి మన దగ్గర కొనుక్కున్నారు వెళ్ళిపోయారు అన్నట్టు కాకుండా వాళ్ళు మౌత్ పబ్లిసిటీతో ఒక 10 మందికి మీ బిజినెస్ని రీచ్ అయ్యేలాగా వాళ్ళకి జరిగిన మంచి ఏదైతే ఉందో 10 మందితో షేర్ చేసుకోవటం వలన మీ బిజినెస్కి ఇంకా రీచ్ అనేది పెరుగుతుందన్నమాట. అంటే క్లయింట్తో మీకు ఉన్న ఇంట్రాక్షన్ని ఒక మంచి ఫ్రెండ్షిప్గా చేంజ్ చేయటమే కాకుండా ప్రతి రిలేషన్ హెల్దీగా ఉంచడానికి చూడటమే కాకుండా హార్ట్ఫుల్గా ప్రతి ఒక్కరిని మిమ్మల్ని దగ్గర చేస్తుంది. ఎందుకంటే మెలకైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి green related to heart chakra, హార్ట్ఫుల్గా మీకు ప్రతి క్లయింట్ని దగ్గర చేస్తుంది. అలాగే మీ హార్ట్ని కూడా హెల్దీగా ఉంచుతుంది అనమాట. అంతేకాకుండా మనకి క్లియర్ క్వార్ట్స్ కానివ్వండి, టైగరే, మరీ ముఖ్యంగా టైగరే గురించి చెప్పాలంటే బిజినెస్ అనేది ఒక రిస్క్ టేకింగ్ ప్రాసెస్. సో ఆ రిస్క్ టేకింగ్లో డెసిషన్ మేకింగ్ అనేది చాలా కరెక్ట్గా తీసుకోవడానికి కరేజియస్గా, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా, ఒక లీడర్షిప్ క్వాలిటీస్. అంటే ఒక బిజినెస్ని నడిపించాలంటే ప్రతి మనిషికి ఉండాల్సింది ఏంటంటే ఒక కమిట్మెంట్, ఒక లీడర్షిప్, ఓకే, ఒక బాసిజం, ఒక కరేజ్, ఇవన్నీ మనకి ఒక మనిషిలో డెవలప్ అవ్వాలంటే టైగరే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి టైగరే కానివ్వండి. ఇకపోతే క్లియర్ క్వార్ట్స్. క్లియర్ క్వార్ట్స్ ఏం చేస్తుందంటే మనకి ఏదైతే విష్ ఉందో ఈ క్రిస్టల్స్ అన్ని సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి, ఈ క్రిస్టల్స్ని సపోర్ట్ చేస్తున్నాయి, ఓ పక్కన మన విష్ ఏదైతే ఉందో వీటన్నిటిని కంబైన్ చేసి మన విష్ ఏదైతే ఉందో అది యూనివర్స్ వరకు రీచ్ అవ్వాలి అని అంటే ఈ క్రిస్టల్ చాలా ఒక మాస్టర్, అంటే క్రిస్టల్స్లోనే దీని ఒక మాస్టర్ క్రిస్టల్ అని చెప్తాం క్లియర్ క్వార్ట్స్ని. ఆ క్లియర్ క్వార్ట్స్ మనకున్న విష్ని యూనివర్స్ వరకు రీచ్ అవ్వటానికి, మనకున్న విష్ తొందరగా ఫుల్ఫిల్మెంట్ అవ్వటానికి ఇది ఒక వారధిలాగా పనిచేస్తుంది అనమాట. అందుకే ఈ కాంబినేషన్ ఆఫ్ క్రిస్టల్స్ అనేవి మన బిజినెస్లో చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ కాంబినేషన్ ఆఫ్ క్రిస్టల్స్లో మనం ఎప్పుడైతే నెగిటివిటీని తీసేసే క్రిస్టల్ ఏదైతే ఉందో బ్లాక్ టర్మలిన్, దాన్ని కూడా యాడ్ చేసుకున్నట్లయితే కనుక దిష్టి ప్రయోగాలు, మన మీద పడి ఏడవటం ఇలాంటివి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి మీ నుంచి దూరం చేసి మీకు కానీ మీ బిజినెస్కి కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా, మీకు వాళ్ళ ఎనర్జీస్ ఎఫెక్ట్ కాకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మీ డబ్బుని ప్రొటెక్ట్ చేస్తుంది, మీ బిజినెస్ని ప్రొటెక్ట్ చేస్తుంది. Thank you so much.